మా అమ్మాయిని నొప్పి నొప్పి ఆడుతుంటే ఏంది లీట చేస్తున్నారు అని దేశం అంతా చూస్తుంది. చాలా బాగుంది ఇటైతే వ్యూ. బాబా ఏం పూలు భలేగా వచ్చింది చూడండి, ఒకసారి దగ్గర చూపిస్తా. అయిపోయింది, వాడిపోయినాయి, వడబడిపోయినాయి. ఇప్పుడు ఒక్కొక్కరు mushrooms, మష్రూమ్సా మష్రూమ్సా
Mushroom trees, mushroom.
Mushrooms, <laughs> mushrooms చెట్లు బాగా వేసిమంటే కొనుక్కోవాలి బాబా, ఇంటికాడ బాగుంటాయి చెట్లు, భలే గుబురుగా ఉన్నాయి. చెప్ప సరేనండి బావ అయితే నన్ను ఒక క్వశ్చన్ అడిగాడు, ఈ చెట్లను చూస్తుంటే నీకేమనిపిస్తుందని.
ఓకే అండి, మొత్తానికి అయితే ఈ పార్క్ అంత తిరంగా ఒక కొంచెం ప్రత్యేకంగా కనబడింది. అంటే వీటిని కొంచెం ఫోకస్గా చూస్తేనే అది అందరికీ అర్థమవుతూ ఉంటాయి. ఈ చెట్లు కనపడటానికి ఎంత ఎంత ఉన్నా కానీ వీటికి ఒక ప్రత్యేకత ఏంటో తెలుసా? ఆ ఒక్క చెట్టుకు వచ్చి 35 ఏళ్ళు అంట దానికి. ఆ చెట్టు, ఆ చెట్టు
ఈట్కా అల్లో చిట్టా ఆగండి, అది ఆ చెట్టు అనమాట.
దానికి 35 ఏళ్ళ సంవత్సరాలు అంట. అది ఇంకోటి, అది అక్కడ
ఏది అల్లోదా?
క్యాండిల్ ట్రీ అనేది అదొకటి, దానికి 26 సంవత్సరాలు అంట.
బో
ఇది వచ్చేసి ఫోకస్ గ్లోమరాటా అంట, దీనికి 30 సంవత్సరాలు.
ఆహా, ఇయ్యో
తర్వాత అక్కడ చింత చెట్టు ఉంది, ఆ చింత చెట్టుకి 30 సంవత్సరాలు.
ఎండిపోయింది మొత్తం.
ఎండిపోవాల, ఇప్పుడే చిగురుతామని.
అండ్ జూమ్ చేసి చూపిస్తా.
ఎట్టగా ఒక్కొక్క చెట్టుకి
ఈ చెట్టు
ఒక ప్రత్యేకత ఉంది. అంటే ఈ మరుగుజ్జు లాంటి ఏ పిల్లలు ఈ చెట్లు అనేవి చూడటానికి చిన్నగా ఉంటాయి కానీ వీటి యొక్క ప్రత్యేకత ఏంటంటే ఒక్కొక్క దానికి వయసు అనేది 30, 20 ఏళ్ళు, 40 ఏళ్ళు సంవత్సరాలు ఉంటాయి.
చెట్టు కాడ ఫోటో తీరా.
హైయెస్ట్ ఉన్న చెట్టు ఏదైతే ఇది ఒకటండి. ఇదేంటంటే మీకు తెలిసే ఉంటుంది కదా, బుజ్జి వాటిని అంటే మేడికాయలు, మేడికాయల చెట్టు తెలుసు కదండి మీకు. ఆ మేడికాయల చెట్టు వయసు వచ్చేసి 30 సంవత్సరాలు అంట. 30 సంవత్సరాలు అంటే ఆ చెట్టు మా ఊర్లో నేను చూసింది అయితే మొత్తం ఊడలతోటి పెద్ద పెద్దగా ఉండేవి. ఎంత దాని కింద ఒక 100 బరుగులు కట్టేయచ్చు, అంత ప్లేస్ ఇచ్చేది. కానీ దీని ప్రత్యేకత చూడండి, చిన్నది, జస్ట్ ఒక 2 ఫీట్ హైట్లో ఉంది. 2 ఫీట్ హైట్లోనే 30 సంవత్సరాలు దానికి. దానికైతే ఆ క్యాండిల్ ట్రీ అంట, తెలుగులో వీటి పేరు తెలియకుండా పోయిందే, జాడి ఏమండి వీటి ఒక పేర్లు అయితే అంతగా ఐడియా లేదు. కానీ ఈ చెట్టు ప్రత్యేకత అయితే ఈ విధంగా ఉన్నాయి. మేడికాయ చెట్లు, చిన్న చెట్లు, ఈ మామూలు మనం చూసే చెట్లు అంటే మన ప్లేస్లో ఉండే చెట్లే. కానీ ఇక్కడ కొంచెం ప్రత్యేకంగా వయసు అనేది రెండింతలు ఏదో ఒక 10 టైమ్స్ అనేది ఎక్కువ ఉంది అప్పటికి ఇప్పటికి ఈ చెట్లకి. అయితే సండే కొంచెం స్పెషల్గా అమ్మ నాన్నలతో అండ్ నా భార్య పిల్లలతో ఈరోజు ఇందిరాగాంధీ పార్క్లో అయితే ఇట్టగా గడిపేస్తాను. ఎందుకంటే ఎప్పుడు పనే కదండి, అప్పుడప్పుడు ఫ్యామిలీతో బయటకు వస్తే కొంచెం ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉండిద్ది.
చెట్లు చూడు,
ఎందుకంటే లైఫ్ అనేది కొంచెం బోరింగ్గా లేకుండా కొంచెం ఇంట్రెస్ట్గా ఉండాలంటే ఎప్పుడైనా ఇలాంటి ప్లేస్ అనేది ఎప్పుడు మనం చూసుకుంటూ ఉండాలి. మమ్మీ
అదిగో నాన్న.
మామీ
చూడదు, ఇష్టపడాల.
సెల్ చూడు,
నవ్వుతుంది.
ఇటు చూడు చూడు మామీ. అయితే ఈ చెట్టుని గ్యారమండ చెట్టు అంటారు. ఈ చెట్టు ప్రత్యేకత ఏంటంటే దీనికి వచ్చేసి 25 సంవత్సరాలు అంటండి. వుడ్ యాపిల్. ఆహా నానా, ఇది ఆ చెట్టు నానా, ఎలక్కాయ చెట్టు అండి, వుడ్ యాపిల్ అంటే ఇది.
ఏలక అదే ఏలక్కాయ చెట్టే పేరు
వీటిని ఈ విధంగా పెంచడానికి ఏదో ప్రాసెస్ ఉండింది, దాన్ని తర్వాత నేను తెలుసుకొని చెబుతాను. ఇది కాగితంపు చెట్టు అంటారు దీన్ని. ఇది కాగితంపు చెట్టు, అదే మర్రి చెట్టు.
ఏది?
ఇదిగో ఆస్ట్రేలియన్ ఫ్యూకస్ అంట. ఏ వేరే వేరే దేశం నుంచి ఇంపోర్ట్ చేసుకున్నారు వీటిని.
జమ్ము చెట్టు.
జమ్మి చెట్టా? ఇది వచ్చేసి జమ్ము చెట్టు అండి. ఈ జమ్ము చెట్టుకి ఎన్ని సంవత్సరాలు? 15 సంవత్సరాలు ఫూట్. జమ్ము చెట్టు అంటే నాకు ఒకటి ఐడియా వచ్చింది. ఏంటంటే ఈ మధ్య అందరూ కరింగలి మాల అని చెప్పి మీరు వినే ఉంటారు. అంటే పెద్ద పెద్ద సెలబ్రిటీస్ అందరూ వేసుకుంటూ ఉంటారే. అంటే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలా అదేవిధంగా ఇంకా ధనుష్, ఈ విధంగా చాలామంది సెలబ్రిటీస్ అనేది ఆ కరింగుల మాల వేసుకుంటున్నారు.
ట్రైన్ మళ్ళీ వాళ్ళ పేర్లు
ఆ కరింగుల మాల దేంతో తయారు చేస్తారంటే జమ్మి చెట్టు ఉంది కదా, జమ్మి చెట్టుకి సర్టన్ ఏజ్ వచ్చిన తర్వాత దాంతరికి అది పడిపోయిందంటండి. పడిపోయినప్పుడు తన మొదటి భాగంలో అదే మధ్య భాగంలో ఉన్న కాండంతో ఆ పూస అనేది తయారు చేస్తారు. అది వచ్చేసి శంభు మురుగన్ టెంపుల్ అని చెప్పి మనకు దిండిగల్ తమిళనాడు ప్రాంతం, తమిళనాడు దగ్గరలో ఉందండి. సో అయితే నాకేంది ఈ మధ్య దాని మీద చాలా ఇంట్రెస్ట్ కలిగింది. దాన్ని తెచ్చుకోలే అంటే తమిళనాడు వెళ్ళి దాన్ని పర్చేస్ చేసి తీసుకోవాలని అనుకుంటున్నాను. ఎందుకంటే అది ప్రత్యేకంగా అంటే ఒక రిలీజన్ సంబంధించిన కాదు, దానికి చాలా స్పెషల్ ఫీచర్స్ ఇస్తూ ఉన్నాయి. ఏంటంటే ఇంకోటి
తర్వాత చెప్పు, చాలా లాగా అయింది వీడియో. తర్వాత చెప్పు, నెక్స్ట్ వీడియోలో చెప్పు.
అయితే ఈ తడ వీడియోలో చెబుతానండి. మేబీ నేను వెళ్తే ఖచ్చితంగా నెక్స్ట్ మంత్ 22 are 21లో కానీ వెళ్తాను. దాన్ని మంగళవారం పూట తీసుకోవాలంట. ఏదో వీడియోలో సంబడీస్ చెప్పారు. వాళ్ళు చెప్పిన మాటలకి నేను కూడా అట్టగే ఫాలో అవ్వాలి కదా, నలుగురితో నారాయణ అన్నట్టు కాకుండా మనం కొంచెం డిఫరెంట్గా ఉండాలి. అందుకని చెప్పేసి దాన్ని తీసుకొచ్చి అక్కడే డైరెక్ట్గా పూసలతోనే దండ అమ్ముతారు. అదే పూసలు పూసలుగా ఉన్న దండ అమ్ముతారు. అది వచ్చేసి 3 రకాలుగా ఉంటాయంట. 3 రకాల్లో 3 రకాల రేట్లు ఉంటాయి. సో అయితే ఆ పూసలు తీసుకొచ్చి దాన్ని ప్లేటెడ్ చేయించి ఓ చాలా రకాలు ఉన్నాయి. దాని గురించి నెక్స్ట్ మాట్లాడతాను. కానీ ఇప్పుడు వచ్చింది మనం ఈ పార్క్ కాబట్టి పార్కులో అందాలన్నీ చూద్దాం, ఓకేనా? ఓకే అండి, మన ఇందిరాగాంధీ పార్క్లో అయితే టికెట్ వచ్చేసి 20 రూపీస్ అండి. అదేవిధంగా వెహికల్ ఉంటే వెహికల్ కూడా 20 రూపీస్. తర్వాత ఎక్స్ట్రాగా ఇక్కడ జాయింట్ వీల్ అని, డాషింగ్ కార్స్ అని, ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా చాలా గేమ్స్ ఉంటాయి. ఇండోర్ గేమ్స్ అని అంటే ఇండోర్ గేమ్సా అవుట్డోర్ గేమ్సా సంథింగ్ ఏ గేమ్స్ ఉంటాయి అన్నీ, చాలా రకాల గేమ్స్ ఉంటాయి. వీడియో గేమ్స్ కానీ అదేవిధంగా మూవీ థియేటర్స్ కానీ అలాగా చాలా ఉంటాయి.
వాటికైతే స్పెషల్ రేట్లు ఉంటాయి. అంటే మేబీ అన్నీ 200 బిలోనే ఉంటాయి, అంతకని ఎక్కువగా ఉండవు. అలాగే ట్రైన్ జర్నీ అలాగా చాలా ఉంటాయండి ఎక్కడైతే. అయితే ఫ్యామిలీతో వస్తే మాత్రం ఒక వీకెండ్ అయితే చాలా పీస్ఫుల్గా ఉండిద్ది. ఎందుకంటే మనం చేసే పనిలో ఏదైనా కానివ్వండి, ఒక వారంతా పని చేసినా కానీ ప్రశాంతంగా ఒకరోజు ఫ్యామిలీతో ఈ విధంగా బయటకు వస్తే ఆ స్ట్రెస్ ఫీల్ అంతా పోతుందండి. అందుకని చెప్పేసి ఈ విధంగా బయటకు వచ్చి మనలో ఉన్న స్ట్రెస్ని అంతా రిలీఫ్ చేసుకోవాలి. ఎప్పుడు ఇంటిగా ఉండే ఆ నాలుగు గోడల మధ్య అదే అదే రీతిగా ఉండకూడదు. ఎప్పుడప్పుడు ఇటుగా స్పెషల్గా లైఫ్ అనేది ఎంజాయ్ చేయాలండి. ఇది పీస్ఫుల్ మూమెంట్ కాబట్టి.
మరీ తిరగకూడదు.
అంటే మనం చెప్పలేమండి, మనిషి జీవితం అనేది నీటి బుడగ లాంటిదంట. అది ఎప్పుడు పేలిపోద్దో ఏం ఎన్ని అనుకునే కాదు. సో అయితే ఉన్న జీవితాన్ని అనుభవించాలి ఉన్నంతకాలంలోనే. అదండి నా యొక్క ఉద్దేశం అయితే. ఓకే అండి. బుడ్డిగడికి అయితే చాలా ఆకలేసింది. నా కూతురు వీక్షిక రాజుకి అయితే చాలా ఆకలేసేసరికి ఈ విధంగా ఉన్న ఒక ప్లేస్కి అయితే వచ్చాము.
అంటే
ఇది ఒక గూడులాగా ఉంది. నా కూతురు వీక్షిక రాజుకి అయితే చాలా ఆకలేసేసరికి ఈ విధంగా ఉన్న ఒక ప్లేస్కి అయితే వచ్చాము.
అంటే
ఇది ఒక గూడులాగా ఉంది. సొంత నా అమ్మ నాన్నలాగా నన్ను ఎలా ఏ విధంగా అయితే ట్రీట్ చేస్తారో నన్ను మా అన్నయ్యని సేమ్ మన సబ్స్క్రైబర్స్ కూడా ఆ విధంగా ట్రీట్ చేస్తానండి.
బుడ్డిగడైతే మనవరాలంట.
సొంత నా అమ్మ నాన్నలాగా నన్ను ఎలా ఏ విధంగా అయితే ట్రీట్ చేస్తారో నన్ను మా అన్నయ్యని సేమ్ మన సబ్స్క్రైబర్స్ కూడా ఆ విధంగా ట్రీట్ చేస్తానండి.
బుడ్డిగడైతే మనవరాలంట.
అయితే మా సబ్స్క్రైబర్ అయితే విజయవాడ దగ్గర మంగళగిరి దగ్గరే అండి. అయితే పీవీపీకి వస్తున్నారు, ఒక 1 అవర్లో వస్తారు. మేము కూడా ఈ 1 అవర్లో ఈ ట్రిప్ అంతా వేసేసి తర్వాత పీవీపీకి వెళ్ళాలి. పీవీ నుంచి వెళ్ళి ఇంకా అక్కడ చూసి కొద్దిసేపు తర్వాత
బాబు పీవీపీ కంటే మనం వెళ్ళింది కాడికే కదా.
అదే అదే అక్కడ నుంచి వెళ్ళి తర్వాత ఇంకో ప్లేస్కి వెళ్ళిపోవాలి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ మధ్య నా చెప్పులు తెగిపోయినాయండి. చెప్పులు తెగిపోతే ఏం జరిగిందంటే చెప్పులు కొంటాం అదే కొనుక్కున్నాను. అప్పుడు టంగుటూరు వెళ్ళినప్పుడు చెప్పులు కొన్నాను. కొంటే 2 రోజులకి తెగిపోయినాయి. తర్వాత పారాగాన్ తీసుకున్నాను. అంటే ప్రస్తుతం మనం పనే చేస్తుంది, బయట ఏం తిరుగుతున్నాం, పనేగా చేస్తుంది, ఇంకా చెప్పులు ఎందుకులే అని చెప్పి మర్చిపోయాను. అంటే పని ఆడవాళ్ళలో పడి మర్చిపోయాను. తర్వాత ఇటుగా ఈ విధంగా బయటకు వచ్చినప్పుడు గుర్తు వచ్చింది, చెప్పులు కొందామే అనుకున్నాను.
బావా నిద్రపోతుంది.
ఇంతగా దారిని వస్తా కొంత లేపు లేపు
ఏయ్
దారిని వస్తా కొనుక్కొని వద్దాం అనుకున్నాను, కానీ కుదరగా మర్చిపోయి వచ్చాను. తర్వాత ఇప్పుడు బయటికి వెళ్ళిన తర్వాత చెప్పులు కొనాలి.
వదిలేసింది, వదిలేసింది.
అది సంగతి. ఇప్పటికి చాలా లెంత్ అయిపోతుంది వీడియో. మేబీ కుదిరితే ఈ వీడియోని 2 పార్ట్స్గా డివైడ్ చేసి పెడతానండి, ఎందుకంటే చూపించడానికి చాలా ఉంది కాబట్టి ఇక్కడ. ఓకేనా? ఏంది తాగేలా ఇలాంటి ఏదో ఉంది.
కప్ప కనబడుతుంది కదా, ఈ కప్ప నోట్లోకి అయితే వెళ్ళి బుడ్డిగడికి పాలిస్తుందండి. ఎందుకంటే ఇది పబ్లిక్ ప్లేస్ కదండి, అందరూ జనాలు రష్గా తిరుగుతూ ఉంటారు.
ఒంటి గంటకి అది కాదు బావా, ఒంటి గంటకు బొబ్బుంది, టైం 5.
సో అయితే మన ప్రైవసీ మనకు ఉండాలి. అయితే నా కూతురండి ఒంటి గంటకు పనుకొని, ఈ అమ్మాయి ఇప్పుడు టైం వచ్చేసి 4-5 అవుతుంది. 3 to 4 hours అనేది పాలు లేకుండా అడ్డే పిచ్చితనంలో నిద్రపోతా ఉంది. మేమేమో అంటే ఇక్కడికి వచ్చే పనులు అంటే పిల్లల్ని అంటే అంటే ఏడవట్లేదు కదా పాలు సరిపోయినలే అనుకున్నట్టు మేమున్నాం.
అంటే ఏడవకుండా ఇస్తే కక్కుతుంది.
ఇంకోటి ఏంటంటే అండి, అంటే ఏడ్చి ఎమ్మటనే తగిలిచ్చి పాలు ఇస్తూ ఉన్నాం అనుకో పిల్లకేమో, నా కూతురికి 4 నెలలు వచ్చేసిందండి. 4 నెలలు రావడం వల్ల తిరగబడుతుంది. తిరగబడేదే కాక ముందుకు పాకాలని ట్రై చేస్తుంది. ఈ అమ్మాయి వయసుకి ఇప్పుడు 4 నెలలు వచ్చి ఒక 10 రోజులు ఏమవుతుంది, 10 రోజులు కాదు ఒక వారం అవుతుంది. అయితే పాకడానికి ఎప్పుడే ట్రై చేస్తుందండి, పాకడానికి అంటే ముందుకి దూకాలని ట్రై చేస్తుంది.
ఆ వీడియో పెడదాంలే, ఆ వీడియోస్ అన్నీ
ఇటు రెండు కాళ్ళు పైకి ఎత్తింది, ఇటు అనిద్ది, రెండు కాళ్ళు ఎత్తిద్ది, ఇటు అనిద్ది. అంటే ఒక 5 నెలలు 6 నెలలు వస్తేనే బుడ్డ పిల్లలు అనేది పాకుతారు. కానీ నా పిల్లల్ని అప్పుడే పాకుతూ ఉంది, పాకడానికి ట్రై చేస్తుంది.
ఏడవకుండా 8 నెలలు అప్పుడు తిరగబడుతుంది.
మేబీ నేను అనుకున్నట్టయితే ఒక 8 మంత్స్కే నా కూతురు లేచి నడిచిద్దండి ఖచ్చితంగా అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నా కూతురిని చూస్తే ఆ విధంగా ఉంది. ఇంకోటి ఏంటంటే చాలా భయం వేస్తుందండి ఈ మధ్య నాకు. ఎందుకంటే మంచం మీద పనుకోబెడితే ఏం జరుగుతుందంటే మెల్లి మెల్లిగా మెల్లి మెల్లి పక్కుంటే దగ్గరకు వస్తుంది, కింద పడ్డాయింది, కింద పడితేమో భయం వేస్తుంది మాకైతే.
ఒకసారి పడిపోయింది
ఒకసారి అయితే పడిపోయిందంటండి. ఆ రోజు నేను లేను. తన బుజ్జి ఉందంట.
వచ్చే రోజు
బుజ్జికి అయితే గుండెల్లో ఒక బుల్లెట్ ట్రైన్ పరిగెత్తుంది. ఎందుకంటే పిల్ల పడేదే కాక పిల్ల తల్లికి కూడా పడిద్ది అని చెప్పేసి చాలా భయపడ్డది.
తలకాయ కింద.
ఎందుకంటే చిన్నపిల్లకి ఏం తెలియదు కాబట్టి ప్రత్యేకంగా తన కోసమే ఉంటుంది కాబట్టి కేరింగ్ అనేది ఉండాలి. ఆ కేరింగ్ మర్చిపోతే మాత్రం ఒక్కోసారి గురి చేస్తా కూడా, దాంట్లో తప్పే ఉండదు. అదే సంగతి. ఫీడింగ్ గీయటం అయితే అయిపోతే తర్వాత పీవీకి వెళ్దాం. పీవీకి వెళ్తే పీవీకి ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ ఒక మా అమ్మగారు లాంటి వాళ్ళు ఒకరు ఉన్నారండి.
అమ్మ ఐదు దిక్కు నేను చెప్తా.
అయితే మా అమ్మగారు లాంటి వారిని అయితే మన సబ్స్క్రైబర్ అయితే వీడియో తీయడానికి వద్దులే నాన్న, వీడియో తీయొద్దు, నాకు అంతగా ఇష్టం ఉండదు అంటున్నారు. కానీ మమ్మల్ని
ఆ ప్రత్యేకంగా ఒక వీడియో తీద్దాం, మనకి గిఫ్ట్స్ ఇచ్చింది కదా.
అయితే బుడ్డిగడికి అయితే ఆమె చాలా చేసిందండి. అసలుకి సొంత నా అమ్మ నాన్నలాగా నన్ను ఎలా ఏ విధంగా అయితే ట్రీట్ చేస్తారో నన్ను మా అన్నయ్యని సేమ్ మన సబ్స్క్రైబర్స్ కూడా ఆ విధంగా ట్రీట్ చేస్తున్నానండి.
బుడ్డిగడ్డ అయితే మనవరాలంట.
అయితే మా సబ్స్క్రైబర్ అయితే విజయవాడ దగ్గర మంగళగిరి దగ్గరేనండి. అయితే పీవీపీకి వస్తూ ఉన్నారు, ఒక 1 అవర్లో వస్తారు. మేము కూడా ఈ 1 అవర్లో ఈ ట్రిప్ అంతా వేసేసి తర్వాత పీవీపీకి వెళ్ళాలి. పీవీ నుంచి వెళ్ళి ఇంకా అక్కడ చూసి కొద్దిసేపు తర్వాత
బాబు పీవీపీ కంటే మనం వెళ్ళింది
అదే అదే అక్కడ నుంచి వెళ్ళి తర్వాత ఇంకో ప్లేస్కి వెళ్ళిపోవాలి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ మధ్య నా చెప్పులు తెగిపోయినాయండి. చెప్పులు తెగిపోతే ఏం జరిగిందంటే, చెప్పులు కొంటాం అదే కొనుక్కున్నాను. అప్పుడు టంగుటూరు వెళ్ళినప్పుడు చెప్పులు కొన్నాను. కొంటే అయ్యి 2 రోజులకి తెగిపోయినాయి. తర్వాత పారాగాన్ తీసుకున్నాను. అంటే ప్రస్తుతం మనం పనే చేస్తుంది, బయట ఏం తిరుగుతున్నాం, పనేగా చేస్తుంది, ఇంక చెప్పులు ఎందుకులే అని చెప్పి మర్చిపోయాను. అంటే పని ఆడవాళ్ళలో పడి మర్చిపోయాను. తర్వాత ఇటుగా ఈ విధంగా బయటకు వచ్చినప్పుడు గుర్తు వచ్చింది, చెప్పులు కొందామే అనుకున్నాను.
బావా నిద్రపోతుంది.
ఇంతగా దారిన వస్తా కొంద లేపు లేపు
ఏయ్
దారిని వస్తా కొనుక్కొని వద్దాం అనుకున్నాను, కానీ కుదరగా మర్చిపోయి వచ్చాను. తర్వాత ఇప్పుడు బయటికి వెళ్ళిన తర్వాత చెప్పులు కొనాలి.
వదిలేసింది, వదిలేసి
అది సంగతి. ఇప్పటికి చాలా లెంత్ అయిపోతుంది వీడియో. మేబీ కుదిరితే ఈ వీడియోని 2 పార్ట్స్గా డివైడ్ చేసి పెడతానండి, ఎందుకంటే చూపించడానికి చాలా ఉంది కాబట్టి ఇక్కడ. ఓకేనా? ప్లేస్ వచ్చేసి గార్డెన్ అంటుంది బుజ్జి. అయితే బుజ్జి నీకు ఈ ప్లేస్ తెలిసిందని చెప్పు. ముందుకెళ్ళి ముందుకెళ్ళి చేద్దా, ఏ ముందుకెళ్ళి చూసి చెప్పు.
నేను చేస్తా.
ఇక కనబడుతుంది కదా, ఈ ప్లేస్ గురించి నీకు తెలిసింది చెప్పు బుజ్జి. అయితే చెప్తాను. ఈ ప్లేస్ వచ్చేసి గులాబీ తోట అండి. ఇవన్నీ మొత్తం గులాబీలు ఉన్నాయి కదా, కోసుకోకూడదు.
కోసుకోకూడదా?
ఇక్కడే రాశారు చూసారా?
దయచేసి మొక్కలను మరియు చెట్లను పాడు చేయవద్దామా?
మా పాడు చేయడం అంటే ఏంది, కోయటమేగా.
కోయొద్దని
అంటే ఈ అమ్మాయికి పాడు చేయద్దు దానికి కోయడానికి రెండుకి డిఫరెంట్ ఉందంట, రెండు ఒకటి కాదా? అవునా కదా? కామెంట్ చేయండి మీరే.
అంటే నేను చిన్నగా వాడు
ఇది వచ్చేసి మొత్తం గులాబీ తోట అండి. ఈ పార్ట్ వరకే గులాబీ తోట పెట్టారు.
ఏంటి బావా?
ఇది ఏదో ఒక చెట్లే. అలా ఎక్స్క్యూజ్ మీ, టికెట్ తీసుకున్నారు మీరు? తీసుకోలేటండి. ఎంట్రన్స్ అయితే ఈ విధంగా చూడండి, చాలా బాగుంది. మొత్తం గ్రీనరీతో చాలా ప్రశాంతంగా ఉంది. సూపర్.
పోయేటప్పుడు ఫోటోలు దిగుదాం.
ఫొటోస్ ఎత్తుకు వీడియోలు తీస్తుంటే డైరెక్ట్గా. ఫస్ట్లో స్టార్టింగ్లోనే రాజీవ్ గాంధీ వారి స్టాచ్యూ అయితే ఉంది.
షేక్ అండి బావ దానికి
అందరూ మరి అందంలే. పాంపా.
పోయి అయినయ్యా.
వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది ఇక్కడ, మున్సిపల్ వాటర్.
బావ సాంగ్స్ అతని గేమ్ లేకపోతే ఏంటదా?
అది రెయిన్ డ్యాన్స్ లోన్ ఉంటుంది మళ్ళీ అదొకటి. ఇక్కడ వచ్చేసి జాయ్ ట్రైన్ ఉందండి. ఆ ట్రైన్ టికెట్ వచ్చేసి 50-60 రూపీస్ ఈచ్ పర్సన్కి. సో అయితే అది 10 మినిట్స్లో అటు పోయి ఇటు తిరిగి వచ్చింది. ఈ ట్రాక్ అంతా 10 మినిట్స్లో రొటేట్ అయ్యి వచ్చింది. అంటే ఓవరాల్ మన పార్క్ అంతా కవర్ చేసిద్ది, అన్ని ప్లేసెస్ అన్ని చూపించింది. దానికి వచ్చేసి 60 రూపీస్. ట్రైన్ జర్నీ ఇప్పుడైతే స్టార్ట్ అయిందండి.
ట్రైన్ అయితే బయలుదేరటం రెడీ అయింది అనుకుంటా. ఇది వచ్చేసి పబ్లిక్ అండ్ ఫ్రీ, ఫ్రీ అన్నీ ఫ్రీయే, అన్నీ ఫ్రీయే కాబట్టి పబ్లిక్ యూసెస్ ఇది అంతా.
ఫ్రీ అన్న కాడ ఎక్కువ మంది ఉంటారు, మనీ అన్న కాడ
అయితే మనం పెట్టాల్సింది ఒకటే అంటే లాంగ్ రావడానికి ఎంట్రీ టికెట్ ఒకటే తీసుకోవాల్సిందే మనం, మిగతా అన్నీ ఫ్రీయే ఇక్కడ. మిగతా అన్నీ కాదు కాదు, ఇలాంటివి ఒకటే పబ్లిక్ ప్లేసెస్ ఒకటే ఫ్రీ. పిల్లలకి ఉయ్యాళ్ళు అన్నీ ఉన్నాయి, ఓవరాల్ ఆల్ థింగ్స్ ఉన్నాయి ఇక్కడ. సో అయితే ఇప్పుడు దాకా వచ్చి చాలా ఎంజాయ్ చేసామంటే ఇంకా ప్రస్తుతానికి అయితే ఇంటికి బయలుదేరబోతున్నాం. ఇక్కడ అమ్మ నాన్న అందరం ఉన్నాం బుడ్డిగాడితో.
ఆడుతుంది ఇప్పుడు, ఆడుతుంది ఆట.
సో అయితే ఇప్పుడు బయలుదేరబోతున్నాం ఇంటికి. దారిలో మళ్ళీ ఏదైనా కొంచెం స్పెషల్ అనిపిస్తే మళ్ళీ ఆ ప్లేస్ కూడా చూపిస్తాను, ఓకేనా?
అంటుంది.